హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఊరు నుంచి అత్తయ్య వాళ్ళందరూ అయితే వచ్చారన్నమాట. సో అందరం కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్దాం అనుకున్నాము. సో నార్మల్ రెస్టారెంట్స్తో పోలిస్తే కొంచెం ఏదైనా డిఫరెంట్గా, అంటే ఇప్పుడు train రెస్టారెంట్ ఇలాంటివి అయితే నాని కూడా కొంచెం ఎంజాయ్ చేస్తాడు కదా అని అయితే అనుకున్నాము. సో ఇంకా మాకు దగ్గరలో ఉన్న train రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. దగ్గర అంటే దగ్గరేం కాదండి, ఈ టెన్ కిలోమీటర్స్ అలా అయితే ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి. హైవే మీద అయితే ఉంటుందండి ఇది. ఇంకా మమ్మల్ని డ్రాప్ చేసేసి నాని వాళ్ళ డాడీ అయితే మళ్ళీ వెళ్ళారండి ఇంకా అత్తయ్య వాళ్ళని తీసుకొని రావడానికి అయితే. సో మేము బయట అయితే ఇంకా వెయిట్ చేస్తున్నాం వాళ్ళ గురించి. ఇక్కడికి వెళ్ళినప్పుడు నాకైతే ఒకటి చాలా బాగా నచ్చిందండి. ఏంటంటే ఇక్కడ రైట్ సైడ్లో అయితే మీకు ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, I love India అని చెప్పేసి. ఆ లైటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అన్నమాట. నాని పుట్టక ముందు అయితే మేము ఎక్కడికైనా వెళ్ళిపోయే వాళ్ళమండి. ఏ రెస్టారెంట్ అయినా సరే అంతగా పట్టించుకునే వాళ్ళం కాదు. బట్ వన్స్ నాని పుట్టిన తర్వాత ఏంటంటే నాని కోసం అని చెప్పేసి కొన్ని అయితే చూసుకోవాల్సి వస్తుంది. అంటే సోఫాస్ ఉంటేనే కొంచెం నానికి కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఎప్పుడైనా సరే ఒక్కోసారి నిద్రపోతాడనమాట, అప్పుడు కూడా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి మేము ఎక్కువగా సోఫాస్ ఉన్న రెస్టారెంట్సే ప్రిఫర్ చేస్తామన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళేసి గోవాలో అయితే కూర్చున్నామండి. అదే వాళ్ళ డాడీ అయితే చూపిస్తున్నారనమాట నానికి. ఇంకా ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఆర్డర్ రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా, ఈ గ్యాప్లో వాళ్ళిద్దరు అయితే ఆడుకుంటున్నారు. నానికి చేతులు అయితే అస్సలు ఖాళీగా ఉండవండి, ఏదో ఒకటి ఇవ్వాలి అనమాట మనం ఖచ్చితంగా. నానిని బిజీ చేయాలన్నమాట. సైలెంట్గా కూర్చోమంటే అస్సలు కూర్చోడు. ఇంకా ఆనియన్ అయితే ఇచ్చారు వాళ్ళ నాన్న ఆడుకోమని చెప్పేసి. ఇంకా ఈలోగా ఫుడ్ కూడా వచ్చేసింది. ఫస్ట్ అయితే స్టార్టర్స్ అయితే చెప్పాము. ఇంకా అత్తయ్య అయితే నాన్ వెజ్ అయితే తినరండి, సో ఆమె కోసం పన్నీర్ బిర్యానీ ఇంకా కాజు కర్రీ అయితే చెప్పామన్నమాట. ఇంకా మా కోసం అయితే చికెన్ వింగ్స్ అయితే చెప్పాము. అలాగే ఇంకా ఎస్పీ చికెన్ బిర్యానీ అయితే చెప్పామండి. ప్రాన్స్ అడిగితే లేదన్నారు. సో that ఇంకా చికెన్తోనే సర్దుకున్నాం అన్నమాట. ఇక్కడ బటర్ నాన్స్ అయితే వచ్చేసాయి నాని వాళ్ళ డాడీ కోసం. ఇంకా ఫుడ్ అయితే అంతా వచ్చేసింది. ఇంకా బిర్యానీ కూడా వచ్చేసింది అన్నమాట. నాని అయితే ఆ ట్రైన్ వైపు అలానే చూస్తున్నాడు. ఇంకా నానికైతే ఇక్కడ కాజు కర్రీ అను బటర్ నాన్ అయితే కొంచెం పెట్టాము, తింటున్నాడు అన్నమాట. ఇంకా మేము కూడా బిర్యానీ అయితే తినేస్తున్నాము. ఇంకా ఆల్మోస్ట్ ఎండింగ్కి అయితే వచ్చేసింది కంప్లీట్ అవ్వడానికి. చూడండి నానికి ఒక బటర్ నాన్ పీస్ ఇస్తే దాన్ని ఎలా తింటున్నాడో. ఇంకా అయిపోయిందన్నమాట. ఇక్కడ ఫైనల్లీ ఇంకా బిల్ కూడా వచ్చేసింది. ఇంకా అలాగే ఇక్కడ సోంపు ఉంది చూసారా, నా ఫేవరెట్ అండి ఇదైతే. రెస్టారెంట్కి వెళ్ళిన ప్రతిసారి ఇది తినకుండా అయితే నేను అస్సలు రాను. నా ఫేవరెట్ టైం ఏదైనా ఉంది అంటే అది సోంపు టైం అన్నమాట. ఇంకా అలాగే స్ప్రైట్ కూడా తిన్నదరగడం కోసం.
ఇంకా ఆల్మోస్ట్ అప్పటికే అయిపోయారండి. మేము చాలా లేట్గా వెళ్ళిపోయాం కదా, సో ఇంక అందరూ అయిపోయారు. ఇంక ఇక్కడ బయట అయినా కూర్చొని తినేసేయచ్చండి చల్లగాలికి, మన ఇష్టం అన్నమాట. లోపలైనా కూర్చోవచ్చు, బయటైనా కూర్చోవచ్చు అన్నమాట. బయట కూడా చాలా బాగుంటుంది నేచర్లో కూర్చొని తింటుంటే. ఇంకా నాని అయితే అప్పటికే ఇంకా నిద్ర వస్తుందండి నానికైతే. సో అందుకని చెప్పేసి క్రాంకీ అయిపోయాడు, కొంచెం కుసిలిస్తున్నాడు అన్నమాట నిద్ర వచ్చేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోయాము. సరే త్వరగా వెళ్ళి నానిని పడుకోబెడదాం అని చెప్పేసి. ఇంకా నాని అయితే బైక్ మీదే నిద్రపోయాడండి. వెళ్తూ ఉంటే కొంతసేపు ఉన్నాడు, తర్వాత నిద్రపోయాడు. ఇంకా ఇంటికైతే వచ్చేసాం ఫైనల్గా. నాని అయితే బైక్ మీద నిద్రపోయానని చెప్పాను కదా. మాకు అంత ఓపిక లేక బయటే కూర్చుండిపోయామండి, లోపలికి వెళ్ళే ఓపిక కూడా లేక. అలాగే ఇంకా ఫుడ్ టేస్ట్ ఎలా ఉందనేది చెప్పలేదు కదండి. సో ఫుడ్ టేస్ట్ అయితే యావరేజ్ అని అయితే చెప్పొచ్చు, మరీ బ్యాడ్ కాదు అలాగని చెప్పేసి సూపరు కాదన్నమాట, యావరేజ్ అని అయితే చెప్పొచ్చు అన్నమాట, not bad. ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా నానికి దిష్టి తీసే కార్యక్రమం అయితే ఉందన్నమాట. అదైతే ఖచ్చితంగా తీస్తానండి నేను ప్రతిసారి బయటికి వెళ్ళినప్పుడల్లా. పిల్లలు ఎలా ఉన్నా సరే, క్యూట్గా ఉన్నా లేకపోయినా సరే, ప్రతి ఒక్క మదర్ అయితే ఖచ్చితంగా ఇలా బయటికి వెళ్ళినప్పుడు అయితే దిష్టి తీస్తారు కదండి. నేనైతే ఇలానే చేస్తారు, మీరు కూడా ఇలానే చేస్తారా? చేస్తే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా ఇదండి. ఇంకా ఫైనల్గా ఇంకా ఇప్పుడైతే రెస్ట్ తీసుకుంటాము. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి, సో చూసేయండి. రేపు మార్నింగ్ కూడా తీస్తాను. ఇంక ఇదైతే మార్నింగ్ అండి. బ్రేక్ఫాస్ట్ అయితే ఓట్స్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట మా హస్బెండ్ కోసం. మాకైతే దోశ అన్నమాట. ఆయన అయితే దోశ తినాలనిపించట్లేదు అంటే ఆయన కోసం ఓట్స్ అయితే ప్రిపేర్ చేసేసి అందులో యాపిల్ అయితే కట్ చేసి వేస్తున్నాను అన్నమాట. ఓట్స్ చాలా బాగుంటుందండి, హెల్దీ హెల్దీ కూడా. ఈ దోశ వీటితో పోలిస్తే ఓట్స్ చాలా మంచిదన్నమాట. ఇంకా నానికి కూడా ఎలాగోలాగా కష్టపడి ఫీడ్ చేసేసాము. ఇంకా తర్వాత నానికి సంబంధించినవి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే అయిపోయాయి, లైక్ ఓట్స్, మఖానా ఇట్లాంటివి. సరే తీసుకొని వద్దామని చెప్పేసి అయితే ఇలా వెళ్ళాము, రిలయన్స్కి అయితే వెళ్ళామండి. నానిని కూడా తీసుకెళ్ళాము, చక్కగా ఎంజాయ్ చేస్తారులే చూసి అని చెప్పేసి. నవ్వుతున్నాడు అన్నమాట వాటిని చూసి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత నానికైతే వాళ్ళ డాడీ టీ షర్ట్ అయితే వేసామండి. అచ్చం నాకైతే చిట్టు దెయ్యం, మీరు మాయాద్వీపం కనుక చూసినట్టయితే అల్లరి దెయ్యాన్ని అల్లల్లరి దెయ్యాన్ని అని మ్యూజిక్ వస్తుంది కదా, నాకైతే సేమ్ అదే గుర్తొచ్చిందన్నమాట. నానికి ఇది వేయగానే చాలా నవ్వుకున్నాం మేము అది వేసినప్పుడైతే, కామెడీగా ఉన్నాడు కదా. ఇంకా మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.